Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు స్పెషల్ వచ్చేసి రాగి పకోడా అండి. సో దీనికి రాగి పకోడా అనేది చాలా హెల్త్కి మంచిది. ప్లస్ ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినవచ్చు. లేదంటే ఆఫ్టర్నూన్ టైం మనకి ఏమైనా సాంబారు దాల్ కూడా బాగుంటుంది. నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి 1 గ్లాస్ వచ్చేసి 1 కప్పు శనగపిండి, హాఫ్ కప్పు పైన రాగిపిండి తీసుకున్నాను. అండ్ 2 ఆనియన్స్, 2 లేదా 3 ఆనియన్స్ వచ్చేసి ఈ రకంగా మనం సన్న ముక్క మధ్యలో కట్ చేసేసి నీళ్ళలో వేసిన తర్వాత దాంట్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వాటర్ ఒక గ్లాస్ నీళ్ళలో ఉల్లిపాయలు వేసేసి మొత్తం విచ్చుకోవాలి. ఇట్లా విచ్చుకున్న తర్వాత పిండి, రాగి పిండి, నెక్స్ట్ మనం తీసుకున్న శనగపిండి రెండు వేసేసి కలుపుకోవాలి. ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో కానీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్. సాంబార్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ. సో ఎప్పుడైనా పిల్లలకు కూడా హెల్తీ ఇలాంటివి పెడుతూ ఉంటే టేస్ట్గా ఉంటుంది. మామూలుగా రాగి పిండి పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు, బట్ మనం ఈ రకంగా చేసామంటే కనుక వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. సో ఇప్పుడు వచ్చేసి పిండిని కలుపుకోవాలండి. రాగి పిండి, శనగపిండి రెండు వేసేసి కలుపుకొని దాంట్లో అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వాము వేసేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఉప్పు తగినంత, నెక్స్ట్ కొంచెం సోడా, తర్వాత కారం వచ్చేసి అర స్పూన్ కారం, కరివేపాకు కొంచెం టేస్ట్ కోసం, మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి ఇప్పుడు. సో మిశ్రమం మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం ఉల్లిపాయల్లో ఉన్న నీళ్ళు వేసి కలుపుకోవాలి ఫస్ట్. సో అది కలుపుకున్న తర్వాత కావాలంటే కనుక ఇంకా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈలోపు ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనం బ్యాటర్ రెడీ చేసుకునేలోపు, అది రెడీ చేసుకునేలోపు ఆయిల్ హీట్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం కలపడం కూడా అయిపోతుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఆనియన్ పకోడా వేసుకోవాలి. బ్యాటర్ అనేది కొంచెం జారుగా ఉండాలి, అలానే మరీ జారుగా ఉండదు, కొంచెం గట్టిగా ఉండదు, మీడియంగా ఉండాలండి. లైక్ మనకి ఉల్లిపాయలు అది పకోడా వేస్తుంటే చేతిలోంచి జారేలాగా, సో ఆ విధంగా వేసేసుకోవాలి. సో నేను ఆల్రెడీ ఒక వాయి వేసేసి వేగనిచ్చాను. సో ఒక 2 మినిట్స్ కట్టు 2 మినిట్స్ కట్టు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా అంటే చాలా.
ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you.